Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Hebrews, chapter twelve, verse twenty-eight.
ఈరోజు మన ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి తీసుకొనబడింది.
Let us have grace whereby we may serve God acceptably with reverence and godly fear.
కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము.
The worship service in some churches today is no different from a secular variety show or entertaining performance, complete with glaring lights and blaring music.
కొన్ని సంఘాల్లో ఉన్నటువంటి ఆరాధన క్రమము విధానం మనం చూస్తే వెలుపట లోక సంబంధమైనటువంటి ఆ యొక్క వినోదాలు కానీ అక్కడ జరిగేటువంటి ఆ పరిస్థితులకి సరిగ్గా వాటి ప్రకారంగానే జరుగుతూ ఉన్నాయి.
Vinoda. With all glaring lights and blaring music,
అన్నీ కూడా ఎక్కువైనటువంటి సంగీతము, పెద్ద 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 లైట్లు పెట్టుకొని ఇవి చూస్తున్నాం.
the audience is hyped up into an emotional frenzy by worship leaders who keep them going at breakneck speed.
వచ్చేవారందరూ కూడా అక్కడ ఆరాధన నడిపించేవారు వారి యొక్క విధానము, ఆ పద్ధతులు ఇవన్నీ చూసి వచ్చిన వారు కూడా అదోలాగా ఒక ఆశ్చర్యపడేటువంటి రీతిలో ఉంటున్నది.
They, they, they are becoming emotional.
వాళ్ళు అక్కడ ఎంతో ఉద్రేకపరులైపోతున్నారు.
The worshippers are encouraged to participate by giving clap offerings to God
ఈ ఆరాధించే వారికి ఏమంటున్నారు వాళ్ళు, మీరు చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధించాలని వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు.
and by performing all kinds of extraordinary gyrations to express how much they love the Lord Jesus.
వారు యేసు ప్రభువాని ఎంతగా ప్రేమిస్తున్నాము అని వారు వ్యక్తపరచడానికి బాహ్య సంబంధమైనటువంటి ఒక అతీతమైన అతీంద్రమైనటువంటి విధానంలో అట్లా చెల్లించాలంటారు.
Now the sad thing is that many churches that were once conservative have succumbed to these trends as well.
ఇప్పుడు విచారకరమైనటువంటి సంగతి ఏమిటంటే, ఒకప్పుడు ఒక పద ఒక క్రమమైనటువంటి విధానంలో ఉన్నటువంటి ఈ సంఘాలు ఆరాధన మాటకు వచ్చినప్పుడు ఈ అలవాట్లు వాళ్ళు కూడా చేసుకుంటున్నారు.
New innovative forms are introduced,
ఇప్పుడు కొత్త కొత్త తరహా ఈ పద్ధతులు ఇవన్నీ కూడా ప్రవేశపెడుతున్నారు.
often with the reason that the exciting form of worship is much serious. And suppose the regular worship service, what they are telling, no, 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 it is so serious, outdated, old-fashioned and boring.
ఇది వరకు ఉన్నటువంటి ఆరాధన విధానాన్ని వాళ్ళు చూసి ఇదా ఇది పాతదైపోయింది, దీనివల్ల విసుగు వస్తూ ఉంది, మనం కొత్త కొత్త ప్రవేశపెట్టాలి, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
It is claimed that the worship service is simply not user-friendly enough
చూడండి, ఆరాధన క్రమం అనేది ఒక స్నేహభావంతో ఇప్పుడు లేదు అన్నట్టు చెప్తున్నారు.
and it is not applicable for the new generation of twenty-first century, they say like that.
ఇరవై ఒకటో శతాబ్దానికి చెందిన యువతరానికి అసలు ఏమాత్రం అది అర్థవంతంగా లేదంటారు.
Now, church growth experts believe that The main reason why churches are not growing is that there is nothing in their worship service that attracts people.
మరి సంఘం ఎందుకు ఎదుగులేదు, ఎదగడం లేదు అనే దానికి ఆ వాళ్ళు ఆ పెద్దవాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు ఎదగదలకి స- సంబంధించిన ఏమీ లేవు, ఆకర్షణీయమైనటువంటి పరిస్థితులు అక్కడ ఏమీ లేవు అంటారు వాళ్ళు.
Mm. They say that one must create a lively mood of celebration that will give people such a high thrilling sensation.
ప్రజలు అక్కడ ఎంతో మరి వాళ్ళు ఆ, దానిని బట్టి సంతోషించి పరవశించిపోయినట్లుగా ఒక కొత్తమైనటువంటి విధానాలని మనం అట్లా పెట్టాలంటున్నారు.
Mm. So that they may come and they may bring their friends also.
తద్వారా వాళ్ళు ఆకర్షితులై వారి స్నేహితులని, ఫ్రెండ్స్ని కూడా వాళ్ళు తీసుకొని వస్తారని.
This is guaranteed to boost the church attendance very quickly and grow huge mega churches.
ఇక్కడ చూడండి, ఈ పద్ధతుల వలన సంఘానికి చాలా మంది రావడము, అలాగే ఆ సంఖ్య పెరిగిపోయి అదొక పెద్ద సంఘముగా అయిపోతా ఉంటుంది.
The trend of boosting the church attendance through changing the form of worship is precisely why we need to deal with this subject of worship.
ఆరాధనా విధానాన్ని బట్టి సంఘంలో మనుషులు నిండిపోయి పెద్ద సంఘం అయిపోతుంది కదా. ఆ సందర్భంలో ఇప్పుడు మనము పరిశీలన చేయవలసింది అసలు ఈ ఆరాధన విధానం ఎట్లా ఉంది.
Because the temptation to adopt new and innovative styles of worship is so strong today.
ఎందుకంటే చూడండి, ఈ కొత్త తరహా ఈ ఆరాధన, ఈ పద్ధతులు ఇవి చాలా బలమైనవిగా ఉంటున్నాయి అవి.
I want to talk to you very clearly.
నేను మీతో చాలా స్పష్టంగా చెప్పాలని కోరుతున్నాను.
In one way, I am totally against them.
ఒక విధంగా ఆ విధానాలు, ఆ పద్ధతులకి నేను పూర్తిగా వ్యతిరేకిని.
A real, what is the real object of our worship?
చూడండి, నిజంగా మన ఆరాధన నిజమైనటువంటి లక్ష్యం ఏమిటి?
If we are not careful enough, we too may get caught up with the trend to increase our church attendance by, uh, seeking to deliver an emotionally charged, thrilling worship experiences on every Sunday.
మనం జాగ్రత్త పడకపోతే ప్రతి ఆదివారం కూడా పరవశింపజేసేటువంటి విధానంలో ఈ ఆరాధన పద్ధతులు మార్చి అట్లా అనేకుల్ని మన సంఘంలో తీసుకొని రావచ్చు.
Uh, so there is a danger changing, changing the regular pattern.
అ- అలాంటి ప్రమాదం ఉంది ఇక్కడ. అంటే మనకు ఉన్నటువంటి ఆ పద్ధతిని, ఆ క్రమాన్ని మార్చటం వలన ఇలాంటి ప్రమాదం జరుగుతుంది.
This has become the main objective of our all contemporary worship.
ఇవి మనము చేసేటువంటి ఆరాధనలు వీటన్నిటిలో ఇదొక లక్ష్యంగా మనం చూస్తున్నాం.
But the question we need to ask is,
ఇప్పుడు మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏమిటంటే,
is it the number we need?
మనకి ఎంతమంది అనేది సంఖ్య కావాలా?
What should be the real objective of our worship?
అసలు మన ఆరాధనకి నిజంగా లక్ష్యం ఏమిటి?
What is worship primarily supposed to achieve?
ప్రధానంగా మనం సాధించవలసిన ఈ ఆరాధన విధానం ఏమిటి?
Does not it have to do with the God whom we worship?
మనము ఆరాధిస్తున్నటువంటి ఆ దేవుని బట్టి కాదా?
Isn't worship meant to bring the greatest pleasure and glory to the Lord rather than the worshippers?
అంటే చూడు, ఈ ఆరాధన ద్వారా ఆరాధించే వారి ద్వారా దేవునికి మహిమ చెల్లించకుండా,
ఆ, ఆరాధించే వారికి కాదు, దేవునికి కదా మహిమ కావాల్సింది.
మరి ఇప్పుడు ఇది ఆరాధించే వారికి కాదు కదా మహిమ అనేది, అది దేవునికి కదా చెల్లించాలి.
Today, today what is happening?
ఈరోజు ఏం జరుగుతా ఉంది?
How beautifully he How beautifully they jumped.
ఎంత బాగా పాడినాడా, ఎంత మంచిగా గంతులేస్తున్నారా,
Arey, what is the wonderful building is there.
ఇక్కడ చూడు ఆ కట్టడం ఆలయం ఎంత గొప్పగా ఉంది, ఇక్కడ ఈ లైట్లు చూడండి ఎట్లా ఉన్నాయో, ఆ ఈ Church చాలా ప్రసిద్ధిగాంచిందని చాలా మంది దానికి దా ఇస్తా ఉన్నారు దాతలు.
See what a lighting is there. Oh, this church is a very famous church. Oh, so many people are contributing. Oh, so and so is contributing.
ఆయన కూడా దానికి ఇస్తా ఉన్నాడు, ఈయన ఇక్కడ సెక్రటరీగా ఉన్నాడు.
He is the secretary. See, worship service, what is the main objective?
ఆరాధన యొక్క సేవ అసలు ముఖ్యమైనటువంటి లక్ష్యం ఏమిటిది?
Dearly beloved, I am telling you, the Bible tells us that our worship must first and foremost be acceptable to God.
ప్రియులారా, మొదటిదిగా ఆరాధన అనేది ప్రథమంగా దేవునికి అంగీకారమైనదిగా ఉండాలి.
See, in all these activities, the worshippers are getting the praise.
ఈ కార్యకలాపాలు అన్ని చేయటం ద్వారా ఆరాధికులైన వారు, ఆరాధించేవారు ఉన్నారే, వాళ్ళకి ఘనత అంతా కూడా వస్తుంది.
And when congregation is there, in some of the places, some solo songs will be there.
సమాజం ఉన్నప్పుడు కొన్ని ప్రాంతాల్లో చూడండి, వాళ్ళు ఒకరికి పాట పాడడానికి ఒకరికి ఇస్తూ ఉంటారు.
Uh, so it's, congregation has to worship.
ఇక్కడ సమాజంగా పాడవలసింది కదా,
So God must get the glory.
దేవునికే మహిమ రావాలి.
Hebrews twelve twenty-eight says,
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో,
wherefore we receiving a kingdom which cannot be moved, let us have grace whereby we may serve God acceptably with reverence and godly fear.
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందాం. ఆ కృప కలిగి వినయ విధ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయదాం.
Acceptable service.
అంటే ప్రీతికరమైన అంగీకారయోగ్యమైన సేవ.
The word serve in this verse comes from the Greek word latria.
ఇక్కడ సేవ అనేటువంటి పదము గ్రీకు పదము లాట్రియా అనే పదం నుండి తీసుకొనబడింది.
That, that, that the meaning is worship, that service is worship.
దాని అర్థం ఆ సేవ ఏమిటిదంటే ఆరాధన సేవ.
This word is qualified by the word yeah, acceptably.
ఈ మాట చూడండి, అంగీకారమైన లేదా ప్రీతికరమైన అనే మాటగా చెప్పబడింది.
Hence, not all worship is acceptable to God. Remember that.
కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అన్ని రకాల ఆరాధనలు అవి దేవునికి అంగీకారమైన కావు.
Here, God, here the saint is writing,
ఇక్కడ ఈ భక్తుడు రాస్తున్న మాట
acceptable worship. What does it mean? There is unacceptable worship also.
ప్రీతికరమైన సేవ లేదా ఆయనకి అంగీకార యోగ్యమైన సేవ అంటే ఆయనకు అనంగీకారమైన సేవ కూడా ఉందని అర్థం కదా.
So therefore, not all the worship is acceptable to God.
కాబట్టి అన్ని రకాల ఆరాధనలు దేవునికి అంగీకారమైనవి కావు.
Our manner of worship should be acceptable to God.
మనం ఆరాధన చేసే విధానము దేవునికి అంగీకారమై ఉండాలి.
We should offer only what is pleasing to Him, not offer what is pleasing to ourselves.
దేవునికి ప్రీతికరమైనది ఏది? ఆ సేవని చేయాలి తప్ప మనకి ప్రీతికరమైనది చేయకూడదు మనం.
Then what kind of worship is acceptable and pleasing to God?
అలాగైతే దేవునికి అంగీకారం అనేది, దేవునికి ప్రీతికరమైన ఆరాధన ఏమిటి?
The latter part of verse twenty-five leaves us without any doubt.
ఇరవై ఐదో వచనంలో ఆ తర్వాత భాగంలో మనం చూస్తున్నాం, అందులో ఏ సందేహం లేదు.
And it, what kind of worship is acceptable to God?
ఏ రకమైన ఆరాధన అంటే దేవునికి అంగీకారమైనది.
It is to be filled with attitude of reverence and godly fear.
ఇక్కడ దైవ భక్తి అందులో ఉండాలి. దేవుణ్ణి ఘనపరిచేటువంటి ఆ వైఖరి ఉండాలి.
If we lack this attitude in our worship,
మన ఆరాధనలో ఈ వైఖరి కానీ లేకపోతే దేవుడు దానిని అంగీకరించాడు.
then God will not accept it. And worst thing is, He will reject it.
దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమిటిది? ఆయన దానిని నిరాకరిస్తాడు.
And one more thing I want to talk to you, the worship that God rejects.
మరొక మాట నేను మీతో చెప్తాను. చూడండి, దేవుడు తృణీకరించే ఆరాధన మనం జాగ్రత్తగా గమనిస్తే
If we see carefully, the passage from Isaiah six begins with the words,
యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఈ మాటలతో ఆరంభించబడుతుంది.
in the year that King Uzziah died.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున.
What does it mean?
దాని అర్థం ఏమిటిది?
King Uzziah failed to worship God with reverence and godly fear.
ఈ రాజైన ఉజ్జియా దైవభక్తి కలిగి దేవుని ఘనపరిచే వైఖరితో ఆరాధన చేయడంలో విఫలమయ్యాడు.
And he ended up with suffering terrible consequences.
ఆయన ఎంతో భయంకరమైనటువంటి పరిణామ పరిణామాలతో కూడా తన జీవితం అంతమైంది.
According to two Chronicles, twenty-sixth chapter, from sixteen to twenty, Uzziah tried to force his way into the innermost part of the temple to offer up incense to God.
రెండవ దినవృత్తాంతము గ్రంథం ప్రకారం ఇరవై ఆరో అధ్యాయము పదహారు నుండి ఇరవై వచనాల్లో Uzziah మరి దేవునికి ఆ యొక్క ధూపం వేయడానికి ఆయన తనంతట తానుగా లోపలికి చొరబడి దౌర్జన్యంగా లోపలికి చొరబడ్డాడు.
Hmm. He was the king.
ఆయన రాజుగా ఉన్నాడు.
Now the offering of incense was something that only the priest of Israel was allo- were allowed to do.
ఇక్కడ ఆ మందిరంలో ధూపం వేసే పని కేవలము మరి ఆ యొక్క యాజకులకే కదా, యాజకుల పని అది.
Even those priests must do it reverently with great fear that God would strike them dead.
ఆ యాజకులు సహితము ఎంతో భయభక్తులతో భక్తి మర్యాదలతో చేయవలసిందే, లేదా దేవుడు వాళ్ళని చంపేస్తాడు అక్కడ.
See, there is a common saying in this world.
ఈ లోకంలో ఒక మాట చెప్తుంటారు
A fool rushes where angels fears to tread.
చూడండి, ఎక్కడైతే దేవదూతలు ప్రవేశించడానికి భయపడతారో బుద్ధిహీనుడైన వాడు పరిగెత్తుకొని పోతాడంట.
Hmm. So this fellow did like that.
కాబట్టి ఇతను కూడా అదే పని చేసినాడు.
Uzziah forced himself irreverently into the temple to offer incense to God.
Uzziah ఏమాత్రం భక్తి మర్యాద లేకుండా దేవుని మందిరంలో ధూపం వేయడానికి దూసుకొని పోయినాడు.
As he got angry,
మరి ఆయనకి కోపం వచ్చినప్పుడు
and with eighty priests who tried to stop him, he was very angry upon them.
ఎనభై మంది యాజకులు ఆయనని ఆపడానికి అడ్డుకుంటున్నా కానీ వాళ్ళ మీద రౌద్రుడైనాడనుంది.
And he was struck at once with the dreaded disease of leprosy.
ఉన్న పాటున ప్రాణాంతకమైన వ్యాధి కుష్ఠరోగం అతని ఆ, సోకింది.
And Uzziah had to live the rest of his life as a recluse until he died.
ఇక శేష జీవితము అక్కడ నుండి ఉజ్జియా ఆయన చనిపోయేంత వరకు కూడా సమాజం నుండి దూరంగా వెలి వెలివేయబడిన వాడుగా జీవించాడు.
He is forbidden to come anywhere near to the house of God because he was ceremonially unclean.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా, తను అపవిత్రపరచబడిన కారణాన్ని బట్టి ఆ మందిరానికి సమీపంలో దరిదాపుల్లో కూడా ఆయన రావడానికి వీలు లేని పరిస్థితి వచ్చింది.
Uzziah had been much too bold to come into God's holy presence, a place where even the few who were allowed to enter did so with great reverence and godly fear.
Uzziah చూడండి, ఏదో కొద్ది మంది మాత్రమే ఎంతో దైవభక్తి భక్తి మర్యాదలతో కూడా వెళ్ళవలసిన ఆ ప్రదేశంలోనికి ఆయన వచ్చేసినాడు. ఉజ్జియా చొరబడ్డాడు. ఉజ్జియా
He failed to ascribe holiness to God.
దేవునికి పరిశుద్ధతను ఆపాదించే విషయంలో విఫలమైనాడు.
And so God had to force Uzziah to sense his own shame and unholiness by making him a leper.
ఇప్పుడు దేవుడు తాను అపవిత్ర దేవుణ్ణి అపవిత్రపరిచిన కారణాన్ని బట్టి, ఏమాత్రం కూడా ఆ గ్రహింపు లేకుండా చేసిన కారణాన్ని బట్టి దేవుడు కుష్టు వ్యాధి ఆయనకు వచ్చేటట్టు చేసినాడు.
Let this be a warning to us all
ఇది మనందరికీ ఒక హెచ్చరికగా ఉండునుగాక.
to approach with reverence, approach God with reverence and godly fear.
దేవుని సన్నిధికి ఎప్పుడైనా దైవభక్తి భక్తి మర్యాదలతో కూడా మనము వెళ్ళాలి అక్కడికి.
Oh, some may say, however, that this example from the Old Testament no longer applies to us today.
కొంతమంది అనొచ్చు, ఈ ఉదాహరణ ఎక్కడో పాత నిబంధనను తీసుకున్నది, ఈనాటికి అది అన్వర్తింపజేయబడదు అంటారు.
Uh, so, but in the New Testament times, oh, we have freedom to access God through Jesus Christ.
కానీ మరి కొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు ద్వారా దేవుని యొద్దకి మనకు ధైర్యమైన ప్రవేశం ఉంది కదా.
And we can now come to the throne of grace boldly without any fear. It is written in five sixteen of uh, Hebrews.
ఇప్పుడైతే హెబ్రీ ఐదు పదహారులో రాయబడిన ప్రకారము ఏమాత్రం కూడా భయము లేకుండా మనము దేవుని సన్నిధిలో ధైర్యమైన ప్రవేశం మనం కలిగి ఉన్నాము కదా అంటాం.
Some people will say like that.
అట్లా కొంతమంది అట్లా చెప్తుంటారు.
But there is an incident in the New Testament which is similar to what happened to King Uzziah.
అయితే ఉజ్జియా రాజుకి ఏమి సంభవించిందో అదే తరహా ఒక సంఘటన క్రొత్త నిబంధన జరిగింది కూడా ఉంది.
It also took place in a worship setting.
అది కూడా ఆరాధనా స్థలంలో జరిగింది.
In First Corinthians eleventh chapter,
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో
the Corinthian believers had been conducting the Lord's Supper in an improper and irreverent manner.
కొరింథీ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభు రాత్రి భోజనం అంటే బల్ల దీన్ని వాళ్ళు సరి అయినటువంటి రీతిలో కాకుండా వేరే విధానంలో ఆచరించేటువంటి సంఘటన ఒకటి ఉంది అక్కడ.
Verses twenty to twenty-two
ఇరవై నుండి ఇరవై రెండు వచనాల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం
in First Corinthians eleventh chapter. Listen to the Apostle Paul's description about their manner, how they are coming.
వారు కూడి వస్తున్నటువంటి ఆ విధానం ఎట్లా ఉందో అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు.
When ye come together therefore into one place, this is not to eat the Lord's Supper, for in eating every one taketh before other his own supper, and one is hungry and another is drunken. What? Have ye not houses to eat or to drink in, or despise ye the church of God, and shame them that have not? What shall I say to you? Shall I praise you in this? I praise you not.
మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభు రాత్రి భోజనం చేయుట సాధ్యం కాదు. ఏలయనగా మీరు ఆ భోజనం చేయనప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనం చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలిగొనును, మరి ఒకడు మత్తుడవును. ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా?
మీతో ఏమి చెప్పుదును? దీనిని గూర్చి మిమ్మల్ని మెచ్చుదునా? మెచ్చను.
Here we can see that the Corinthian Christians profaned the Lord's Supper because they sought their own pleasure and satisfaction.
కొరింథీలో ఉన్నటువంటి క్రైస్తవులు ప్రభు రాత్రి భోజనాన్ని ఎంత హేయమైనదిగా చేసేసినారు. వాళ్ళు ఇక్కడ వారి సొంత ప్రయోజనాలు లేదా వారి తృప్తి ప్రకారంగా చేసుకుంటున్నారు.
Do you know how God showed his utter displeasure on this improper, irreverent manner of the Corinthians in taking the Lord's Supper?
కొరింథీలు ప్రభు రాత్రి భోజనాన్ని క్రమమైనటువంటి విధానంలో కాక అక్రమమైనటువంటి విధానంలో ఆచరించడాన్ని బట్టి దేవుడు అసంతోషాన్ని, తన అసంతృప్తిని వ్యక్తపరిచిన విధానం చూసినారా?
By causing them to become physically weak and sick.
వాళ్ళని శారీరకంగా వారు బలహీనులు, రోగులు అయ్యేటట్టుగా చేసి
Some of them even died.
కొంతమంది ఇంకా చనిపోయారు కూడా.
Verse thirty, for this cause many are weak and sickly among you, and many sleep.
ముప్పై వచనం, ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు.
The word sleep here means death.
నిద్రించుచున్నారనే ఈ మాట ఇక్కడ మరణముగా చెప్పబడింది.
So what, this is the thing what God rejects.
ఇది దేవుడు తృణీకరించేటువంటి విషయం.
What, first, what we have seen?
మొదటిదిగా ఏమని చూస్తున్నాము
Yeah, the real object of our worship.
చూడండి, ఆరాధనకి వాస్తవమైనటువంటి లక్ష్యం ఏమిటి?
Uh, who, who is our object?
ఎవరు మనం ఎవరిని ఆరాధించవలసింది
In our worship, who has to get uh, glory?
అంటే మన ఆరాధనలో ఆ మహిమ ఎవరికి రావాలి?
Is it God or the worshipper?
దేవునికా, ఆరాధికుడికా?
Secondly, we have seen what the worship God rejects.
రెండవదిగా దేవుడు తృణీకరించే ఆరాధన.
And finally, the worship that God accepts.
చివరిగా దేవుడు అంగీకరించే ఆరాధన.
Having seen what has happened to King Uzziah and Corinthian Christians,
Uzziah రాజుకి జరిగినదిని కొరింథీలో ఉన్న క్రైస్తవులకు సంభవించినది చూసిన వారమై
let us now learn what it means to worship in a manner that is worthy of God who sits on the throne.
ఇప్పుడు యోగ్యమైన విధానంలో ఆ సింహాసన ఆసీనుడై ఉన్న వానికి ఆరాధన చేసే విధానం అనగా ఏమిటిదో చూడాలి.
I would like to suggest to you that our attitude in worship ought to be like that of Isaiah.
ఆరాధనలో మన వైఖరి ఎట్లా ఉండాలి? యెషయా ఏ రీతిగా చేసినాడో ఆ వైఖరి ప్రకారంగా ఉండాలి.
And our worship must be like that of the angels he saw in the vision that he had God.
ఆ దర్శనంలో దేవదూతలు ఆ యొక్క సందర్భంలో అతను దేవుణ్ణి చూసినటువంటి ఆ రీతిగా ఉండాలి.
And in this vision, we can learn more precisely what reverence and godly fear is all about.
ఈ దర్శనంలో అసలు దేవుని యొక్క భయము, దైవ భయం అనేది చాలా ఖచ్చితంగా మనం ఇక్కడ చూడొచ్చు.
Uh, we can learn precisely some lessons.
ఇక్కడ మనం ఖచ్చితంగా కొన్ని పాఠాలు నేర్చుకోగలం.
I'll mention some truths of that passage,
ఆ భాగంలో కొన్ని సత్యాలను నేను మీతో చెప్తాను.
but I'll not explain them.
అవన్నీ కూడా నేనేం వివరించను, మనకు సమయం అయిపోయింది.
Time is over. Yes, how we have to worship.
ఏ విధంగా మనం ఆరాధించాలి?
Our worship must include at least five things.
మన ఆరాధనలో కనీసం ఐదు విషయాలు ఉండాలి.
I will tell them, just mention them and close.
నేను దాన్ని ఊరికే చెప్పి ముగిస్తాను.
Our worship must be in response, it include a response to his sovereignty.
మన ఆరాధనలో ఆయన సార్వభౌమ అధికారానికి మనం మన యొక్క స్పందన ఉండాలి.
He is Sovereign.
మన బాధ్యత ఉండాలి. ఆయన సార్వభౌముడు.
Our worship must include a response to His holiness, secondly.
రెండవదిగా మన ఆరాధనలో ఆయన పరిశుద్ధతకి మనం బాధ్యత వహించాలి, మన స్పందన ఉండాలి.
And and thirdly, a response to His glory.
మూడవది ఆయన మహిమకు మనం స్పందించాలి.
And fourthly, a response to His goodness.
నాలుగవది ఆయన మంచితనానికి స్పందనగా.
And fifthly, a response of giving to God.
ఐదవది దేవునికి ఇచ్చే విషయంలో స్పందించాలి.
These five things must be there.
మరి ఈ ఐదు విషయాలు తప్పక ఉండాల్సింది.
That is acceptable.
ఇది అంగీకరించబడినది.
That is what we learn, yes, from the worship of Isaiah and also the angels.
ఇది యెషయా ఆరాధన ద్వారా దేవదూతలు చేసిన ఆరాధన నుండి మనం నేర్చుకోగలం.
So, dearly beloved, the ultimate aim of all our efforts in the worship service is to glorify God by responding to Him acceptably.
కాబట్టి ప్రియమైన వర్లారా, చివరిగా ఆరాధన అంతటిలో కూడా మన యొక్క స్పందన ఎట్లా ఉండాలంటే దేవునికి అంగీకారమైన విధానంలోనే ఉండాలి మన ఆరాధన.
And also it must be reverently and with godly fear.
అంతేకాకుండా ఎంతో భయభక్తులతో కూడా ఆ మనం దేవునికి చెల్లించే వారం ఉండాలి.
And in our worship, our hearts and our soul and our mind and our strength must be involved,
మన ఆరాధనలో మన మనసు, మన శక్తి, మన హృదయము ఇవన్నీ కూడా ఉండాలి.
because He is worthy of nothing less than that.
ఎందుకనగా ఇంతకు తక్కువగా ఆయన యోగ్యుడేమి కాదు.
And there is no other way to do this.
ఇక ఇది కాక వేరే విధానంలో మనం చేయడానికి లేదు.
Yeah, we, have, we must maintain the sanctity of worship.
ఈ ఆరాధన యొక్క పరిశుద్ధతని కాపాడాలి.
Many places it is not there.
అయితే చాలా ప్రాంతాల్లో ఇప్పుడు లేదు.
People are carried away by the alarming music.
ఆ ప్రజలైతే ఒక గొప్ప సంగీతము, వాయిద్యాలు వీటిని బట్టి పోతున్నారు.
Sometimes the people do not know what they are singing.
కొన్నిసార్లు అయితే ప్రజలు అసలు ఏం పాడుతున్నారో వాళ్ళకే తెలియదు.
The people who are hearing that song, they cannot understand even one line of it.
పాటలు వింటున్న వారికి అందులో ఒక్క లైన్ అర్థం కాదు.
Let us be very careful.
మనం జాగ్రత్తగా ఉందాం.
The music is also like that.
సంగీతం కూడా అట్లాగే అయిపోయింది.
The lighting is like that.
అక్కడున్న లైట్లు అట్లాగే ఉన్నాయి.
People are satisfied by the crowd.
ప్రజలైతే వచ్చిన వారు ఇంతమంది వచ్చారని సంతోషపడుతున్నారు, వేల మంది వస్తున్నారని
Oh, thousands are coming. No, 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 no. God must be glorified.
కాదు, దేవుడు మహిమపరచబడాలి.
Our worship must be acceptable.
మన ఆరాధన దేవునికి అంగీకారమైనదిగా ఉండాలి.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father,
ప్రేమగల మా పరలోకపు తండ్రి,
in the modern days we are seeing so many things, O Lord, for which you are not so happy.
ఆధునిక దినాల్లో అనేకమైనటువంటి విషయాలు ప్రభా నీవు ఏమాత్రం సంతోషింపని సంగతులు చూస్తున్నావు.
Lord, in our church services, so many things have entered.
సంఘంలో జరిగే సేవ పరిచర్యలో అనేకమైనటువంటి పద్ధతులు వచ్చినాయి.
People are carried away by so many external things.
ప్రభా బాహ్యమైనటువంటి అనేక విషయాలను బట్టి ప్రజలు కొట్టుకొని పోతున్నారు.
Many places, O Lord, worshippers are glorified, not God.
అనేక ప్రాంతాల్లో ఆరాధికులకి మహిమ వస్తుందే కానీ దేవునికి మహిమ రావడం లేదు.
Oh, people are, people are praising the Other believers who are having special talents.
ప్రజలు అక్కడ వచ్చిన వారు సాటి వ్యక్తి తలాంతులు కలిగిన వాడిని పొగుడుతా ఉన్నారు.
O Lord, they are not praising the one who has given them those talents.
ఆ తలాంతులు ఇచ్చినటువంటి ఆ దేవుణ్ణి వాళ్ళు పొగడడం లేదు.
In many worship services, it is not a worship service, it is a confusing service.
ప్రభా, అనేక ప్రాంతాల్లో ఈ ఆరాధన పరిచర్య ఆరాధనగా లేదు, కానీ కలవరం ఉంటుంది.
What the people are singing, nobody knows.
ప్రజలు ఏమి పాడుతున్నారో ఎవరికి అర్థం కావడం లేదు.
We cannot understand even one line of it.
ప్రభా, అందులోని ఒక్క లైన్ మాకు అర్థం కావడం లేదు.
The congregation cannot join the songs.
సమాజం కూడా ప్రభా వారితో కలిసి పాటలు పాడలేకపోతున్నారు.
Help us to understand all these things.
ప్రభా, ఈ విషయాలు అర్థం చేసుకునే దానికి సహాయం చేయండి.
Lord, we are not criticizing.
దేవా, మేమేమి ఎవరిని విమర్శించడం లేదు, కానీ
But in thy word it is clearly written, O Lord, we have to offer the worship which is acceptable.
అయితే నీ యొక్క వాక్యంలో ఎంతో స్పష్టంగా రాయబడిన కారణాన్ని బట్టి అంగీకారమైన ప్రీతికరమైన సేవ చేయాలన్నారు. కాబట్టి
Our dear ones may take this message in a positive way.
మాటలు వింటున్న మా ప్రియులైన వారు ప్రభా ఈ వర్తమానానికి సానుకూలంగా స్పందించుదురుగాక.
It is not in a critical way we are telling, but we are, what is there in the word of God we are preaching.
ప్రభా, మేము విమర్శనాత్మకంగా చెప్పడం లేదు, కానీ దేవుని వాక్యంలో రాయబడిన సంగతులనే బోధిస్తున్నాం.
O Lord, help us to be the true worshippers, worshipping the Lord in spirit and in truth.
నిజమైన ఆరాధికులుగా ఆత్మతోనూ సత్యంతోనూ మా దేవుని ఆరాధించే వారంగా చేయండి.
Some of the times, even some of the singers, some of the preachers, their life is far from their preaching.
కొన్ని సందర్భాల్లో బోధకులైన గాయకులైన వారి జీవితాలు దేవునికి ఎంతో దూరంగా ఉన్నట్టు చూస్తున్నాము.
What they preach, what they live, totally contradicting.
ప్రభా, వాళ్ళు బోధించేది వాళ్ళు బ్రతుకు చాలా విరుద్ధంగా ఉన్నాయి.
Help us, O Lord.
ప్రభా, మాకు సహాయం చేయండి.
Help us not to be like that.
ఆ రీతిగా మేము ఉండకుండా సహాయం చేయండి.
If anywhere we have to correct ourselves, O Lord, help us to correct ourselves.
ఎక్కడ మేము సరిదిద్దుకోవాల్సిందో సరి చేసుకునే దానికి సహాయం చేయండి.
Guide us throughout this day.
ఈ దినమంతా మమ్మల్ని నడిపించండి.
We do pray in the worship worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఆరాధనలకు యోగ్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.